సో మన కృష్ణగాడ అయితే మోనో సీల్ అదే సీల్ తిప్పుతున్నాడు. అగో ఎవరా బచ్చా సీల్ ఓపెన్ చేస్తున్నావా బిడ్డ? సరే వినండి.
છે
ఏ హై మేరా అడ్డా. సో అడ్డా. హాయ్ అందరికీ Ram ram. ఈరోజు అయితే మా చేనుకు అయితే పత్తిలో అయితే మందు కొట్టడానికి అయితే వెళ్తున్నాం. సో నేను కృష్ణగాడు అయితే మనకైతే హెల్ప్ చేయడానికి అయితే వస్తున్నాడు. సో చెప్పురా బాయ్. సో మన కోసం వాడిది బైక్ కూడా తెచ్చిండు. ఇప్పుడైతే మనోడు మొత్తం మందు కొట్టి అయితే వస్తుండు. సో ఈరోజు అయితే ఇది ఒక డబ్బా సామాను, అక్కడ ఒక డబ్బా ఉంది. సో రెండు డబ్బాలు తీసుకెళ్ళాలి. Let's go, వెళ్దామా? సైలెంట్ రా. ఆన్ పకడ్ ఆమె అయిపోయింది. మొత్తంగా సీన్లో అయితే వచ్చేసినాము. సో మన కృష్ణగాడ అయితే మోనో సీల్ అదే సీల్ తిప్పుతున్నాడు. అగో ఎవరా బచ్చా సీల్ ఓపెన్ చేస్తున్నావా బిడ్డ? చెయ్యి చెయ్యి.
ఏమేమి తినావు కానీ
సో ఇక్కడ నుంచి అయితే వాటర్ అది రింపుకుంటున్నాం. ఇది మోనోసీల్ అయితే యాభై ఎంఎల్ అయితే మనం కృష్ణగాడు అయితే వేస్తున్నాడు డబ్బాలో. సో మనోడు కొంచెం అయితే ఎక్స్పీరియన్స్ ఉన్నది. అలా అనిపిస్తుంది మనకు ఈ వాటర్ సౌండ్. ఒకసారి వినండి.
ఇది దీనికి దీనికి సంబంధించింది దోమలు మడతలు.
అంటే దోమల కోసమా? సో ఎంత వేయాలి?
దీంతో రెండు వేయాలి, రెండు చెంచాలు. మనం
మందు అయితే కొడుతున్నాం. సో మంచిగా ఒక్కొక్క డబ్బా కొట్టినాము. సో కృష్ణగాడు ఒగ్గు ఒక్కడ ఒక్కడ వెళ్ళిపోయిండు. సో మన ఫస్ట్ డబ్బా అయితే అయిపోయింది. సో నింపుకొద్దాం, let's go. ఎవరితో చాడుతున్నాడు పెళ్ళి అయినా కూడా. రే రే అవసరమా రా రే, అక్క చూస్తుంది మళ్ళీ వీడియో. చూడు ఎంత మనోడు ఎంత ఉన్నాడు అంటే వామరిది అవసరమా నీకు?
रोज డామినేట్ కర్రొచ్చు.
బుగ్గ హైట్లో ఉన్నాము. సో వర్షం పడేట్లా అయితే ఉన్నది. సో వెదర్ అయితే మొత్తం కూల్ అయితే అయిపోయింది. సో చూడాలి తొందరగా, అక్కడ సగం వరకు అయితే అయింది. సో ఇంకా అయితే ఎన్ని డబ్బాలు అయింది కృష్ణగాడిని దీని దీంతో నాలుగో కదరా నీకు. సో కృష్ణగాడికి నాలుగో డబ్బా, నాకైతే మూడో డబ్బా తినేరు. సో గాయస్ గడ్డ అయితే ఎక్కువ మోలుస్తుంది. రేపు అయితే రౌండ్ అప్ కొట్టుడే ఉంటుంది. సో పొద్దున్న నుంచి కొట్టుడు ఉంటుంది, పుంజి పుంజి వెళ్తుంది రేపు అయితే నాది. అంతే అంట కృష్ణ.
అంతే అంతే, ఎల్లుడు ఎల్లుడు
దీనిలో సింపుల్ పేరు అది రాదు. అంతే రా, అంతే ఆరామ్సే కొట్టుకోబో.
పడేదా
खूब भिंचे तो काम देनी
డామినేట్ కర్నా नीचे अरे और लगू से वो ले लेत नहीं रे तो मंदू घाला तो ये होनाच पड़े.
ఏ మేఘాలు గర్జించకు, ఒక గంట సేపు ఆగు అంత అంటావా బా. సగం అయితే అయిపోయింది మనది. సో మనోడి దగ్గర అసలు డబ్బా కూడా చాలా అవుతలే. ఎందుకురా కృష్ణగా బతుకు ఎందుకురా నీ ఆగు, నాకు చాలా వేస్తా ఒక్క నిమిషం ఆగు. ఓ ఇట్లా పట్టుకోవాలి దీనికి దీనికి. ఓకే చాలా అయిందా? ఓకే రైట్, వెరీ గుడ్ బేటా.
సఫాయి సఫాయి సఫాయి.
సో సగం అయిపోయింది, ఇంకా ఇంకా నాలుగు డబ్బాలు అవుతుంది. సో గాయస్ తొమ్మిది డబ్బాలు అయితే కొట్టేసినాము. సో దీంతో పదవ డబ్బా, నాది ప పదకొండవ డబ్బా.
अरे मार मारच के मला आदो.
అదో అదో సార్ మా थोड़ा moro खाली ఉంది బస్ అర్థం అవుతుంది. वो मार ईरा फ्रेश पकड़ लेना करा పోతాం చిదో కుచ్ కచరుతాం. ఏమంటారు దానికి ఎట్లా చేస్తే అది అది అంటే భూమి లెవెలింగా
ఇదా చాలా
అంటే
అదా
ఇది నడిచి పని చేసుకోడు.
చెప్పగానే
ఇలా నడిచి పని చేయరా?
తినగిరి పోరా మనిషి మందే కొట్టు ఏమన్నా చెయ్యు, కాలకైతే దారి నీళ్ళు కూడా పోతాయి.
దేంట్లో నుంచి? దారి అది. అంటే ఏమి చేయాలి?
నడచు మందుకి ఒకటి పని ఇది కొట్టు అంటే నడవాలి ఇట్లా.
కనిపిస్తలే కదా, కనిపిస్తలే కదా.
నీళ్ళు బాగా కనిపిస్తే ఆ పని చేసింది అటు కనిపిస్తుంది.
ఆహా, దానికోసం చేసిండ్రా ఇది కథ. ఓకే ఓకే, అంటే దారి నడవడానికి అది గట్టిగా అవుతుంది, అది
చల్లాల చల్లాల
అది గట్టిగా అవుతుంది కదా. అది ఓకే ఓకే, అర్థమైంది.
ఏర్పాటు ఉంటుంది ఇది. మరి మందు కొడతాం అటు ఇటు మీద పడి.
You and I, we never show emotions, we just keep it down, down inside. Yeah, you and I, both longing for expression for the things we like.
కానీ అది వద్దొచ్చు కదా.
రేపైతే గడ్డి మందు ఏది కొట్టాలి ఒకసారి కామెంట్ చేస్తారా? సో నేనైతే రౌండ్ రౌండ్ ఆఫ్లో అయితే తెచ్చిన. సో చూద్దాము, దానికంటే మెల్లగా కొట్టాలట. సో రేపైతే ఈ చేను కాకుండా ఇంకో ఇంకో బిట్ ఉన్నది. సో అక్కడైతే రేపైతే గడ్డి మందు కొట్టాలి అంతే అంటావు కృష్ణగా?
అంతే.
వస్తా మరి రేపు?
రేపు పనికి వెళ్ళాలరా.
ఏ పనికి? డ్యూటీ ఉందా? ఏమో కృష్ణ డ్యూటీ వేస్తుంది పో. సో మా అమ్మ అయితే ఫైనల్గా అయితే టోటల్ ఫిఫ్టీన్ డబ్బా అయ్యింది. సో కృష్ణ గారు ఈరోజు హెల్ప్ చేసిన వల్ల అయితే తొందరగా అయిపోయింది, లేదంటే ఈరోజు సగము ఆ కంబ వరకు అయితే ఉండేవాళ్ళం మనము. సో పత్తి అయితే ఇట్లా ఉన్నది. సో ఇటు మొత్తం కొంచెం కలిపే తీసింది మా అమ్మ. డైలీ సాయంత్రం నాలుగు గంటల నుంచి మూడు గంటల నుంచి వచ్చేది. చెప్పు కృష్ణ. సో మేము ఎన్ని డిగ్రీలు పీలు అన్నీ వేసుకున్నా కూడా లాస్ట్కి అయితే
చేయాల్సింది వ్యవసాయం
చేయాల్సింది వ్యవసాయం చేస్తున్నాం అంతే అంట.
అంతే.
సో ఇప్పుడైతే మా ఇంటికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే మినిమం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. సో మనం అయితే బైక్ తెచ్చినాము. చెప్పా మురిది ఇంకా పది మంది జ్ఞాన్ జ్ఞాని ఒకసారి.
చదువు చదువు చదువులో కాంపిటీషన్ ఎక్కువైపోయిందని వ్యవసాయంలో ఇలా పని చే చే వ్యవసాయంలో నువ్వు ఎంత కాంపిటీషన్ చేసినా నీకు నువ్వే రాజు.
అంటే వ్యవసాయంలో లేదంట అంతే అంట. సో ఎవడి కింద లొంగేది లేదు.
నువ్వు చేసినంత నీకు వస్తుంది. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం.
సో మావాడు ఫ్రీలో మోటివేషన్ చెప్తుండు, అందరు వినండి.
నువ్వు
అంటే అనిపించిండు కాబట్టి చెప్తుండు అంతే అంతే, దాంట్లో ఏముంది భాయ్.
ఎన్ని ఎగ్జామ్స్ రాసినా అంతే ఉన్నాయి కథ లాస్ట్కి.
సో మనం కూడా డిగ్రీ చేసి కూడా ఇక్కడ ఇంతే ఇదే పని చేస్తున్నాం బాయ్స్. సో ఇప్పుడైతే మంచి సౌండ్ ఉంటుంది. సో వాటర్ నుంచి వెళ్తే రప్ప రప్ప సౌండ్ వస్తాయి. వన్ టూ త్రీ ఏమైనా ఉండే అవి మందు మందు చూడు ముందు అదే చెయ్యి బైదో.
Hi friends, bye friends, అయిపోయింది.
Tata bye friends. ఇది మా మా చిన్న వ్లాగ్కి చూసినందుకు thanks thanks.
చలో గరుకు గరుకు చలో పద వెళ్దామా?
సో ఏ హై మేరా అడ్డా. సో అడ్డా చెప్పులు వేసుకొని వా అమ్మా.